ఎద్దేడ్చిన వ్యవసాయం, కన్నీళ్లు పెట్టుకున్న కవులు, కళాకారులు సమాజానికి మంచిది కాదంటారు. అలా ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం గత పదేళ్లలో నిర్లక్ష్యానికి గురైనటువంటి కవులు, కళాకారులను గుర్తించి ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ప్రముఖ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ గారు కూడా ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో అశోక్ తేజ గారు నమస్కారం సార్.
నమస్తే. నమస్తే సతీష్, బాగున్నాను.
సార్, ఎలా ఉన్నారు? సో ఒక మంచి మాట ప్రభుత్వం నోట వినబడింది. సో మీలాంటి కవులు, కళాకారులను గుర్తించాల్సిన అవసరం ఉంది అనేది ఒక అభిప్రాయం వ్యక్తం చేసింది.
అవును,
సో ఆ మాట విన్నప్పుడు మీకు కలిగినటువంటి అనుభూతి ఏంటి?
రెండు వేల ఒకటిలో కన్నా ముందే, ఇంకా దాదాపు రెండు వేల సంవత్సరంలో మలిదశ పోరాటం ఇంకా పురుడు పోసుకోకన్నా ముందే ఈ తొలిపాట రాసింది నేను. ఉద్యమానికే పాటలు రాయలేదు అనేటువంటి ఒక అపనింద కూడా నా మీద ఉంది. కానీ అది మీకు కనిపిస్తూ ఉంటుంది. నిప్పుల వాగులో అందెశ్రీ తమ్ముడు అశోకన్న మలిదశ పోరాటంలో తొలిదశ గీతాలు రాసింది అశోకన్న అని ఆ పాటలన్నీ సేకరించి ఆయన ఒక నిప్పుల వాగు అనేటువంటి గ్రంథాన్ని, బృహద్ గ్రంథాన్ని ప్రచురించడం జరిగింది. ఉద్యమం జరిగింది, పోరాటం జరిగింది, మొత్తానికి తెలంగాణ వచ్చింది. అనేక మంది పిల్లల త్యాగాల ఫలితంగా, ఆహుతి ఫలితంగా సబ్బండ జాతి సకల జనుల సమ్మెలు, అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళందరూ మూకుమ్మడిగా చేసిన ప్రయత్నంలో కేసీఆర్ ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర సమితి అని ఒక పార్టీ పెట్టి దాన్నే మహోన్నతంగా ముందుకు తీసుకుపోయిన తర్వాత ఎట్టకేలకు ఢిల్లీలో ఉన్నటువంటి సోనియమ్మ అనేక ఇబ్బందుల కూర్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసు నేలమట్టమైపోతుందన్న సంగతి తెలిసినా కూడా ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది, పది సంవత్సరాలు గడిచింది, మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ సందర్భంగా లక్షలాది మంది ప్రజల ముందల తెలంగాణ తల్లి సాక్షిగా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటనలో నా పేరున్నందుకు, ముందుగా నేను నా పేరు పెట్టినందుకు, ఇది మా నాన్న సుద్దాల హనుమంతు, మా అమ్మ జానకమ్మకు ఇచ్చిన గౌరవంగా నేను దాదాపు ముప్పై ఏళ్లుగా అటు ఉద్యమ గీతాలు, ప్రజాగీతాలతో పాటు సినిమాలో దాదాపు మూడు వేల పాటలు రాసిన నాకు తెలంగాణ రాష్ట్రంలో ఒక గుర్తింపు ఇవ్వాలనేటువంటి సహృదయంతో నా పేరు పెట్టినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రిమండలికి, తెలంగాణ ప్రభుత్వానికి మా కుటుంబం తరపున, మా ఊరు తరపున నేను మనసా వాచ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుద్దాల అశోక్ తేజ గారికి గుర్తింపు కొత్త కాదు. తన రాసే అక్షరాల్లో కావచ్చు, ప్రేక్షకుల నుంచి నోట నుంచి వచ్చేటువంటి పాటల్లో సుద్దాల అశోక్ తేజ గారు ఎప్పుడు గుర్తింపు పొందుతూనే ఉంటారు. ఎన్నో అవార్డులు, రివార్డులు వస్తూనే ఉంటాయి. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వాలు ఇలాంటి కవులను, కళాకారులను గుర్తించడం అనేది వాళ్ళలో ఎలాంటి ఉద్వేగాన్ని నింపుతుంది?
సినిమా నాకు అత్తగారిల్లు అంటే, ప్రజాక్షేత్రం అనేది తల్లిగారిల్లు అంటే. ప్రజా పోరాటాలకి, ప్రజాస్వామ్య పోరాటాలకి, నియంతృత్వానికి, రాజులకు, దొరలకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల పురుడు పోసిన పోతుగడ్డ తెలంగాణ.
ఢిల్లీలో ఇరవై రెండు సంవత్సరాల క్రితమే నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో నేను ఠాగూర్ సినిమాలో నేను జాతీయ అవార్డు తీసుకున్నాను.
నేషనల్ అవార్డు.
అంటే ఆ సంవత్సరం వచ్చిన అన్ని భాషల్లో వచ్చిన పాటలలో నా పాట ఎన్నిక చేయబడింది. అది పోటీలో వచ్చినటువంటి ఎన్నిక. అందులో నేను ఆ ఢిల్లీలో నేను గెలిచాను, నాకు జాతీయ పురస్కారం లభించింది. కానీ అది బయట గెలిచిన గెలుపు, ప్రపంచంలో గెలిచిన గెలుపు అది. బయట తెలంగాణలో రచ్చలో గెలిపిన, రచ్చబండలో గెలిచిన గెలుపు అది.
రచ్చ. రచ్చ గెలిచేసాం. గెలిచిన గెలుపు.
రచ్చలో గెలిచిన నేను ఇంటిలో మాత్రం గెలవలేదు.
ఇంట గెలు ఇంట గెలవలే.
ఇంట్లో కూడా గెలుపు పొందుతానేమో, గుర్తింపు వస్తుందేమోనని పది సంవత్సరాలు రాత్రి పగళ్ళు నిరీక్ష చేసిన నేను, నిరీక్ష చేసి నీరసించిన నేను నిరాశపడలేదు, నీరసించానంతే. నేను నాకు ఈ యొక్క ముఖ్యమంత్రి గారు అంటే it is nothing but the delegate of the people. ఒక నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క అభీష్టానికి ప్రతీక మూర్తి, మూర్తిమత్వం కదా ముఖ్యమంత్రి అంటే. ఆయన నోటి ద్వారా నాకు అందరితో పాటుగా ఫ్యూచర్ సిటీలో ఒక మూడు వందల గజాల ఇంటి స్థలం, అలాగే ఒక కోటి రూపాయలు, ఒక తామ్రపత్రం ఇవ్వడం అనేది ఇది నేను పుట్టింటి వాళ్ళు పెట్టిన ఒక నుదుటి బొట్టులాగా నేను భావిస్తున్నాను.
సరే,
అందుకోసమే జాతీయ అవార్డు వచ్చినప్పటి సంబరం కన్నా వేల రెట్లుగా ఆకాశాన్ని తాకినట్లుగా నాకు ఆనందం కలిగిందని నిన్న చెప్పాను, ఈరోజు కూడా చెబుతున్నాను.
ఇంట కూడా గెలుస్తారనుకోవచ్చు ఇప్పుడు.
ఇంట కూడా గెలిచినట్టే.
మరి ఇందాక మీరు మీలో ఒక ఆవేదన బయటకు వచ్చింది, పదేళ్ల నుంచి నిర్లక్ష్యంగా నిర్లక్ష్యానికి గురయ్యాను కానీ నిరాశ పడలేదు, నిస్ నిస్పృహకు గురి కావలేదు అంటున్నారు. సో ఎందుకు పదేళ్లలో మిమ్మల్ని గత ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదు అంటారు? దానికి ప్రధానంగా కారణాలు ఏమని భావించవచ్చు?
అంటే అది అది వాళ్ళకున్న క్రైటీరియా కావచ్చు, వాళ్ళకున్న ప్రాధాన్యత క్రమం కావచ్చు. ఆ ప్రాధాన్యత క్రమము జాబితాలో నేను లేను కావచ్చు. కాబట్టి నేను ఎదురు చూడడం మాత్రం సత్యం, ఎదురు చూసి భంగపడడము సత్యం. ఇది ఎదురు చూడకుండా వచ్చింది. ఆకలవుతుంది అమ్మా అని పెడితే అన్నం పెట్టడం వేరు, ఆకలి తెలిసి అన్నం పెట్టడం వేరు.
గుర్తించి పెట్టడం వేరు.
ఏడుస్తూ దగ్గరికి వెళ్ళి నేను ఏడుస్తున్నాను అంటే కన్నీళ్లు తొడవడం వేరు. ఏడవ కన్నా ముందే గుండెలో ఉన్న దుఃఖాన్ని గమనించి ఆ ఏడుపు రాకుండా ఆ దుఃఖాన్ని తుడిచివేయడం వేరు. ఇది నేను చెప్పేది రెండవది. నేను ఎదురు చూడలేదు ఈ కొత్త ప్రభుత్వానికి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎదురు చూడలేదు. నేను రేవంత్ రెడ్డి గారిని కానీ నేను అడిగింది లేదు. అయినా ఎప్పుడో చనిపోయినటువంటి బండి యాదగిరన్న వచ్చి అడిగే అవకాశం లేదు కదా, మమ్మల్ని గుర్తించండి అని. అలాగే గూడంజన్న చనిపోయారు, గద్దరన్న చనిపోయారు. మరి గద్దరన్న కూతుర్ని సాంస్కృతిక రథ సారథిగా సారథిగా ఏర్పాటు చేసినారు. ఇది నాకు ఆనందం కలిగించే విషయం. గద్దరన్న కూతురు వెన్నెలమ్మకి ఇవ్వడం మేము చాలా సంతోషపడ్డాం. మేము వెంటనే మేము అభినందన తెలియజేశాం, వెన్నెలకే కాదు ప్రభుత్వానికి కూడా తెలియజేసాం. అట్లాగే మొన్న ఘంటా చక్రపాణి గారికి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ఇచ్చినారు.
అది కావచ్చు. మేమందరం బాగా ఆనందపడతాం కదా. ఇలా చనిపోయిన అంజన్న అడగలేదు, గద్దరన్న అడగలేదు, బండి యాదగిరి అడగలేదు. అడగకున్నా వాళ్ళందరినీ తామే గుర్తు తెచ్చుకొని, తామే వివరాలు సేకరించుకొని, మేము ఊహించినట్టుగా అసలు మాకు ఆ రోజు ప్రకటిస్తారన్న విషయం కూడా మాకు తెలియదు. లిటరల్లీ నాకు మాత్రం తెలియదు. నేను చాలా ఇక్కడెక్కడో ఉప్పల్లో ఉంటాను, నేను నాకు ఏమాత్రం తెలియదు. కాకపోతే మాకు ఒక ప్రత్యేకమైన వార్తాహరుని ద్వారా మాకు ఇన్విటేషన్ అందింది, ఆహ్వాన పత్రిక అందింది. అది తీసుకుని నేను, నా భార్య, నా మనవరాలు వెళ్ళి అక్కడ కూర్చున్నాం. మమ్మల్ని ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురి చేస్తూ రేవంత్ రెడ్డి గారు అలా ప్రకటించడం అనేది మాకు చాలా ఆనందం కలిగింది.
ఆశ్చర్యం సో మరి ఇలాంటి రివార్డులు ప్రభుత్వాలు గుర్తించినప్పుడు కళాకారులకి, అంటే మనం మామూలుగా తను రాసే పాట కావచ్చు, తను పాడే పాట కావచ్చు, కళాకారులైనా గాయకులకైనా ప్రేక్షకులు చప్పట్లు కావచ్చు, వాళ్ళు ఇచ్చేటువంటి పొగడ్తలు, ఆ ఆదరణ అనేది సో చాలా ప్రోత్సాహాన్ని, గౌరవాన్ని ఇస్తుంటాయి. ఇదే క్రమంలో ప్రభుత్వాలు కూడా గుర్తించి ఇలాంటి రివార్డులు ప్రకటించడం అనేది సో ఈ పరిణామం భవిష్యత్తులో ఎట్లాంటి ప్రోత్సాహాన్ని ఇస్తుంది మిగతా కళాకారులకు, కవులకు కావచ్చు, గాయని కావచ్చు?
ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పినారు ఈ విషయం. ఏమని చెప్పినారు? వాళ్ళేదో ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళేదో వాళ్ళ ప్రభుత్వానికో వాళ్ళ పార్టీకో లేకపోతే ఆయన వ్యక్తిత్వానికో ఆయనకో మేమేదో చేస్తామని ఆయన ఇవ్వలా. అలా ఇచ్చేది ఉంటే కొంతమందికి ఇచ్చే అవకాశమే లేదు, ఎందుకంటే చనిపోయిన వాళ్ళు చేంజ్ చేస్తారు ఆయనకి కదా. కాబట్టి ఆయన నిస్వార్థంగా, నిరపేక్షంగా, ఫలి ఫలితము ఆశించకుండా చేసినటువంటి ఈ పని ఇది. డిసెంబర్ తొమ్మిది నాడు ప్రతి ప్రతి డిసెంబర్ తొమ్మిది నాడు ఈ కార్యక్రమం చేద్దామన్నారు. బహుశా అనేక మంది నిర్లక్ష్యానికి గురైన వాళ్ళందరినీ మనసులో పెట్టుకునే ఆ మాట అనుంటారని నేను భావిస్తున్నాను. తప్పకుండా నిజంగా నిజాయితీగా కృషి చేసిన వాళ్ళందరికీ మంచి జరగాలని, అందరికీ కూడా గుర్తింపు రావాలని నేను కోరుకుంటాను. ఇప్పుడు డబ్బులు ల్యాండ్ ఇచ్చిన సమస్య కాదు ముఖ్యంగా. కవులు, రచయితలు, కళాకారులు అల్పసంతోషులయ్యారు. షబ్బాష్ అంటే కాడి మీదేసుకునేటువంటి వాళ్ళు, షబ్బాష్ బిడ్డ అంటే అయిపోయాయి, మొత్తం బండి కాడి మొత్తం భుజం మీద వేసుకుని లాక్కపోయేటువంటి అల్ప సంతోషులు. కనుక నువ్వు చాలా బాగా పాట రాసావని మీరు ఫోన్ చేస్తేనే నేను విపరీతంగా కనపడతాను. నేను త్రిబులార్లో రాసిన తెలవగానే అనేక మంది, కోట్లాది మంది నాకు అభినందన తెలిపారు. అట్లాగే మీరు సోషల్ మీడియాలో ఆ పాటకు కానీ, కొమరం భీముడు అనే పాట, రెండు పాటలు నేను రాశాను, ఈ పాటకు కానీ త్రిబులార్లో వచ్చినటువంటి ఆ అప్లాస్ మామూలు అయినటువంటి ప్రతిస్పందన కాదు. ఆ మాత్రమ ప్రతిస్పందనకు ఒక్క ఫోన్ కాల్కే మేము ఎగిరి గంతేసేటువంటి వాళ్ళం మేము. అలాంటిది సాక్షాత్తు ఒక మంత్రి మండలి, ప్రభుత్వం ఒక ఏకైక నిర్ణయం తీసుకుని మమ్మల్ని ప్రకటించడం మాకెంత ఆనందంగా ఉంటుంది.
సో తెలంగాణ తల్లి విగ్రహ ఆహార్యంలో కావచ్చు, రూపకల్పనలో కావచ్చు, మీకు కలిగిన అభిప్రాయం ఏంటి సార్?
తెలంగాణ తల్లి విగ్రహం చూడగానే ముగురమ్మల గన్నయమ్మ మూలపుటమ్మ నాకు కనిపించలేదు కనిపించలేదు. శ్రీ లక్ష్మీదేవత కనిపించలేదు. నాకు ఏం కనిపించింది? ముగ్గురమ్మల మూలపుటమ్మ కాదు, నన్ను గన్న మా అమ్మ కనిపించింది, నా తోడబుట్టిన అక్క కనిపించింది, మా చెల్లి కనిపించింది. అనేక మంది మధ్యతరగతి తెలంగాణ శ్రమజీవుల యొక్క తల్లి కనిపించింది. అదే నేను చెప్పాను, ఇప్పటికీ నా అభిప్రాయం అదే. నాకు తెలంగాణ తల్లుల విగ్రహాలు ఒకటేంటి, మూడు నాలుగు తెలంగాణ తల్లి విగ్రహాలు వచ్చినాయి. మీకు గుర్తుంటుందో లేదు, విజయశాంతి గారు పార్టీ పెట్టినప్పుడు తెలంగాణ తల్లి అనే పెట్టింది పార్టీ పేరే. అప్పుడు ఒక విగ్రహం వచ్చింది, మీకు ఐడియా ఉందా? ఆ విగ్రహము కూడా సామాన్య జన ప్రతీకలాగా ఉంటుంది, శ్రమజీవుల యొక్క ఒక పతాకలాగా, ఒక ప్రతిమలాగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక విగ్రహం వచ్చింది. ఆ తర్వాత ఇది కిరీటం పెట్టుకున్నటువంటి ఒక గులాబీ రంగులో ఉన్న చీర కట్టుకుని కిరీటం పెట్టుకున్న ఒక తెలంగాణ తల్లి విగ్రహం వచ్చింది. ఇప్పుడేమో ఈ విగ్రహం వచ్చింది. ఇది ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి విగ్రహంలో వచ్చింది. ఇంతవరకైతే తెలంగాణ రాష్ట్రం వచ్చి పదకొండేళ్ళైనా ఒక ముఖ్యమంత్రి గారు, గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు కానీ తెలంగాణ అసెంబ్లీలో శాసనసభలో ఇదిగో ఇది విగ్రహం, ఈ కిరీటం, ఈ ఈ ఈ గులాబీ చీర, ఈ యొక్క బతుకమ్మ ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని మేము తెలంగాణ తల్లి విగ్రహంగా మేము ప్రకటిస్తున్నాము, నిర్ణయిస్తున్నాము, తీర్మానిస్తున్నాము అని చెప్పడం జరగలేదు. అలాగే బహిరంగ ప్రకటన కూడా జరగలేదు, లేదా ఒక కూడలిలో పెట్టి ఇగో ఇదే తెలంగాణ విగ్రహం అని నిర్ధారించడం జరగలేదు. అట్లాగే రాష్ట్రగీతంగా మొత్తం ఆబాల గోపాలం ఉద్యమం లోపల ఉర్రూతలూగించిన పాటను కూడా రాష్ట్రగీతంగా ప్రకటించడం లేదు, ఇది తెలంగాణ రాష్ట్ర గీతం అని నిర్ధారించడం లేదు. ఈ రెండు కూడా మొన్న కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాతనే మొదటిసారిగా మేము ఈ ప్రకటన చూస్తున్నాం. కాబట్టి ఈ తెలంగాణ తల్లి ఎలా ఉంది అంటే నేను చెప్పాను, నేను మా అమ్మలా ఉందని చెప్పాను. అమ్మలే కాదు, తెలంగాణ నేలమ్మలా కూడా ఉందని చెప్పాను. కాబట్టి అతఃపూర్వం వచ్చినటువంటి విగ్రహాలకెవరు ఒక శాసనసభ ఆమోదముద్ర వేసినటువంటివి కావు. అలాగని గతంలో ఉన్న విగ్రహాలు బాగాలేవని నేను అనడం లేదు, అది నా అభిప్రాయము కాదు. ఇది మాత్రం చాలా బాగుందని నేను అంటున్నాను, ఇది మా అమ్మలాగా ఉందంటున్నాను, మాలాగా ఉందంటున్నాను తప్ప గత విగ్రహాలు ఎలా ఉన్నవి, అవి బాగలేవా అని నేను ఆ బాగలేవు చెడ్డగా ఉన్నాయి అనే మాట ఆ జోలికి నేను పోవడం లేదు. ఇది చాలా బాగుందని మాత్రమే చెప్తున్నాను నేను. దీనికి కిరీటం లేదు, ఆకుపచ్చ చీర ఉంది, అభయం ఇస్తున్నట్టుగా ఉంది. అభయమిస్తుంది కాబట్టి ఇది ఏదో పార్టీ గుర్తుగా ఉందనేటువంటి విమర్శ కూడా వచ్చింది. నేనేమంటానంటే శ్రీ మహాలక్ష్మి యొక్క విగ్రహం కూడా ఇలాగే ఉంటుంది, మరి ఆమె కూడా పార్టీ మెంబర్ కాదు కదా. శ్రీరాముడు కూడా ఇలాగ ఉంటాడు, ఆయన శ్రీరాముడు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు కదా. కాబట్టి ఇలా అంటే మిమ్మల్ని రక్షిస్తానని అర్థం. అందులో మనం అర్థాలు వెతుకుతూ పోతే చాలా అర్థాలు ఉంటాయి. కనుక నేనేమనుకుంటున్నానంటే తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల ప్రజల యొక్క హృదయ వాంఛలని, అభిలాషలని నేను అభయమిస్తున్నాను అన్నట్టుగా ఉంది తప్ప, ఒక తల్లి అభయమే కనిపిస్తుంది తప్ప నా నాకు మరోటి కనిపించలేదు. మరోటి కనిపిస్తుంది అన్న వాళ్ళని నేను వద్దనడం లేదు. మీకు కనిపించింది మీరు చెప్పండి, అది మీ దృక్పథం, మీ యొక్క విజన్ మీది, మీ యొక్క ఆలోచన మీది, మీ అభిప్రాయం మీది.
ఎవరి అభిప్రాయం కావచ్చు.
ఎదుటి వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని గౌరవించడం అనేదే నా మనస్సు నాకు చెప్పే విద్య.
ఎదుటి వ్యక్తి అభిప్రాయాన్ని నువ్వు గౌరవించు, ఎదుటి వ్యక్తి స్వేచ్ఛను కూడా నువ్వు గౌరవించు, నీదైంది నువ్వు ప్రకటించుకో. కాబట్టి ఇది నా వ్యక్తిగతంగా నేను చెబుతున్న మాట. నాకు ఈ తెలుగు తెలంగాణ తల్లి నాకు నచ్చింది. అందుకు నేను రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి, మంత్రిమండలికి మనసాభివందనం, శిరసాభివందనం, హృదయాభివందనం.
సో ప్రభుత్వాలు కవులను గుర్తించకున్నా సుద్దాల హనుమంతు పేరుతో ఎంతోమంది కవులు, కళాకారులను గుర్తించి మీరు గత పది పదిహేను ఏళ్ళుగా ప్రత్యేకంగా పురస్కారం, జాతీయ పురస్కారం అందజేస్తూనే ఉన్నారు. మరి ఈ క్రమంలో ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ రివార్డు ఆ పురస్కారాలకు, సుద్దాల హనుమంతు అనే పురస్కారానికి ఎంత బలాన్ని చేకూర్చబోతుంది?
చాలా బలాన్ని చేకూర్చబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మా నాన్న పేరు మీద హైదరాబాదులో రాజధాని నగరంలో ఒక విగ్రహము లేదు, ఒక భవనము లేదు. అట్లాగే ఇప్పుడు నాన్న ఇప్పుడు ఒక ఒక బీసీ భవన్, ఒక మున్నూరు కాపు భవన్, ఒక కమ్మ భవనం, ఇట్లా అనేక రకాల భవనాలు ఉన్నాయి కదా. నేను ఒక ఒక బీసీ భవన్ లాగా మా నాన్న సుద్దాల హనుమంతు కళాభారతి లాగా నేను ఒకటి చేయాలన్నది నా స్వప్నం. అది అది ఎంతవరకు నెరవేరుతుందో తెలియదు. కనుక ఆ ఆలోచన మాత్రం నాకుంది. తప్పకుండా అందులో దానిలో అనేకమైన కార్యక్రమాలు చేయాలని. ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలు ఏడాదికి ఒకటే. అట్లాగే ఇప్పుడు నేను పదిహేను ఏళ్ళుగా చేస్తున్న ఇంకొక కార్యక్రమం ఉంది, అది అమ్మ ఒడి. నేను మా ఊరి ప్రాంతంలో, మా ఊళ్ళోనూ ఇతర ప్రాంతాల్లోనూ ప్రతి సంవత్సరము అమ్మ ఒడి అని ఒక కార్యక్రమం చేస్తాను. ఒక ఊళ్ళో ఒక సంవత్సరము ఎవరు ఏ బిడ్డను కన్నా అన్ని కులాల తల్లులను, వా పుట్టినటువంటి పసిగందులను ఒకే వేదిక మీద కూర్చుండబెట్టి ఊరందరి చేత నేను ఒక ఒక వైనం చేపిస్తాను, ఒక సంస్కారం చేపిస్తాను, ఒక సన్మానం చేపిస్తాను. అది కూడా చాలా గొప్ప ఆలోచన. నేను పుట్టినప్పుడు మా అమ్మను ఈ ఊరు గౌరవించిందట అని ఆ పిల్లోడిలో ఒక స్ఫూర్తి కలిగితే వాడు ఆ ఊరికి రేపు ఏదైనా ఒక మేలు చేస్తాడు.
మంచి
ఏం చేయకుండా బోరింగ్ చేసినా చాలు కదా. మా అమ్మని గౌరవించింది నేను పుట్టినప్పుడు, నేను నా ఊరికి ఏమైనా చేస్తాననే ఒక ఒక సుదీర్ఘ కాల ప్రయోజనం ఆశించి నేను ఆ కార్యక్రమం చేస్తున్నాను. అది కూడా పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేయాలనుంది. అది దానికి నా నా శక్తియుక్తులే కావచ్చు, నా ఆదాయం కావచ్చు, ప్రభుత్వం ఇస్తున్న సహాయం కావచ్చు, లేదా నాకు వచ్చే రివార్డులు కావచ్చు, నేను చేస్తాను, చేస్తున్నాను, చేశాను.
ధన్యవాదాలు sir.
Thank you, thank you మిత్రమా.